ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రేపే బుధవారం చంద్రగ్రహణం వెళ్లిన రెండవ రోజు రహస్యంగా రూపాయి బిళ్ళను ఇక్కడ ఉంచండి. 7 తరాల వరకు మీకు సంపద నిలుస్తుంది. అయితే రూపాయి బిళ్ళను ఏ ప్రదేశంలో ఉంచటం వల్ల మీ జీవితంలో మీకున్నటువంటి డబ్బు సమస్యలు దూరమవుతాయి, ఆర్థికంగా పురోగతి సాధిస్తారు, అలాగే 7 తరాల వరకు సంపద నిలుస్తుంది. ఈ పూర్తి వివరాలను అన్నింటినీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చంద్రగ్రహణం వెళ్లినటువంటి రెండవ రోజైన బుధవారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా పరిహారాలకు కొన్ని ప్రత్యేకించబడిన రోజులు అనేవి ఉంటాయి. ముఖ్యంగా అమావాస్య, పౌర్ణమి తిథి రోజుల్లో అనేక రకాల పరిహారాలను మనం పాటిస్తూ ఉంటాం. అలాగే చంద్రగ్రహణం, సూర్యగ్రహణం సమయంలో కూడా మనం చేసేటటువంటి పరిహారాల వల్ల రెట్టింపు ఫలితం అనేది మనకు లభిస్తుంది. అయితే రేపు బుధవారం చంద్రగ్రహణం వెళ్లిన రెండవ రోజు కాబట్టి ఈ రోజుకు కూడా చాలా ప్రాముఖ్యత అనేది ఉంది. ఈ రోజున రహస్యంగా రూపాయి బిళ్ళను ఆ ప్రదేశంలో పెడితే కనుక 7 తరాల వరకు సంపద నిలుస్తుంది, ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు మనిషి యొక్క జీవితంలో చాలా ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. మనిషి తన దైనందిన జీవితంలో అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటాడు. వాటిల్లో చాలా ముఖ్యమైనవి ఆర్థిక సమస్యలు. ముఖ్యంగా 80% మంది ప్రజలు ఈ ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉంటారని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదనే చెప్పుకోవాలి. ప్రతినిత్యం మనిషి పోరాడేది డబ్బు సంపాదించడానికే. ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే సమయం వరకు తన యొక్క పోరాటానికి మూలం డబ్బు. డబ్బు లేకపోతే ఈ యొక్క సమాజంలో మనం బ్రతకటం అనేది కూడా అసాధ్యమనే చెప్పుకోవచ్చు. కాబట్టి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవటానికి నిత్యం శ్రమిస్తూ ఉంటాం. అలాగే అనేక రకాల పూజలు, వ్రతాలు ఇటువంటివన్నీ కూడా ఆచరిస్తూ ఉంటాం. ముఖ్యంగా పూజలు, వ్రతాలకి మాత్రమే కాకుండా మనం చేసే కొన్ని పరిహారాలకి కూడా ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు మనకు లభిస్తాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మనకు ఖచ్చితంగా దక్కి తీరుతుంది. ముఖ్యంగా పరిహారాలను పాటించాలి అనుకునేవారు విశ్వాసంతో పాటించాల్సి ఉంటుంది. నమ్మకం లేకుండా మీరు ఏ పరిహారం చేసినా కానీ దానికి ప్రతిఫలం అనేది మనకు అస్సలు దక్కదు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఎవరైతే విశ్వాసంతో పరిహారాలను చేస్తారో వారికి ఖచ్చితంగా ఆ యొక్క ప్రతిఫలం అనేది దక్కి తీరుతుంది. అయితే హిందూ సాంప్రదాయంలో బుధవారం అనేది గణపతికి ఇష్టమైన రోజుగా పరిగణిస్తారు. ఈ రోజున వినాయకుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ రోజున గణనాథుణ్ణి పూజించటం వల్ల వ్యక్తి జాతకంలో ఉన్న బుధ దోషాలు తొలగిపోతాయి. ఆ వ్యక్తి తన జీవితంలో పదునైన మేధస్సు, జ్ఞానం, పురోగతితో పాటు ఆరోగ్యాన్ని కూడా పొందుకుంటాడు. మీ మనస్సు సరైన దిశలో పనిచేయాలని, జీవితంలో ముందుకు సాగాలని, పురోగతి సాధించాలని, ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలని మీరు కోరుకుంటే బుధవారం కొన్ని తప్పులు కూడా అస్సలు చేయకండి. బుధవారాల్లో మనం తెలిసి తెలియక చేసే కొన్ని తప్పులు మన జీవితాన్ని ప్రతికూలంగా కూడా ప్రభావితం చేస్తాయి. మన దగ్గర ఎంత డబ్బు ఉన్నా కానీ కొన్నిసార్లు మనకు డబ్బు సమస్యలు ఎదురవుతాయి. మనం చేసే చిన్న చిన్న తప్పులు మన జీవితాన్ని నాశనం చేయటంతో పాటు ఆర్థిక సమస్యలకి కూడా కారణమవుతాయి. ముఖ్యంగా బుధవారాల్లో డబ్బు లావాదేవీలు చేయకూడదు. బుధవారం పని కోసం పవిత్రమైన రోజుగా చెప్పినప్పటికీ ఈ రోజు డబ్బు వ్యవహారాలకు శ్రేయస్కరం కాదు. మీరు బుధవారం ఎవరికైనా డబ్బు ఇస్తే ఆ డబ్బు మీకు తిరిగి వస్తుందని అనుకోకండి. మీరు బుధవారం ఎవరి దగ్గరైనా అప్పుగా తీసుకున్నట్లయితే దాన్ని తిరిగి చెల్లించటానికి మీరు 100 రెట్లు ఎక్కువ కష్టపడవలసి ఉంటుందని కూడా గుర్తుంచుకోండి. ఫలితంగా మీ రుణం తగ్గటానికి బదులుగా పెరుగుతుంది. కాబట్టి బుధవారాల్లో అప్పు ఇవ్వటం కానీ అప్పు తీసుకోవటం కానీ అస్సలు చేయకూడదు. అలాగే రంగులు సంబంధాలతో లోతైన సంబంధాన్ని కలిగి ఉంటాయి. మీరు ప్రేమ సంబంధంతో ముడిపడి ఉన్న రంగు గురించి మాట్లాడినట్లయితే ఎరుపు రంగు మరింత ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. కానీ నలుపు రంగును సంబంధాలకు శత్రువుగా పరిగణిస్తారు. బుధవారం రోజు భార్యాభర్తలు నలుపు రంగు దుస్తులు ధరించరాదని శాస్త్రంలో తెలిపారు. దీంతో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఏర్పడి ఒకరితో ఒకరు సంతోషంగా ఉండలేకపోతారని శాస్త్రాలు కూడా వివరిస్తున్నాయి. కాబట్టి నలుపు రంగు దుస్తులను భార్యాభర్తలు ఎప్పుడూ కూడా బుధవారం రోజు ధరించకూడదు. అలాగే ఎవరికైనా సరే డబ్బు అనేది ఒక పెద్ద సమస్య. అవసరానికి మించి డబ్బు ఉన్నప్పుడు ప్రజలు నియంత్రణ కోల్పోతారు. మీ అవసరాలకు అనుగుణంగా డబ్బు ఉంటేనే మీరు నియంత్రణలో ఉంటారు. ఈ రెండు పరిస్థితుల్లోనూ అంటే డబ్బు ఉన్నప్పుడు, డబ్బు లేనప్పుడు డబ్బును గౌరవించటం అనేది చాలా అవసరం. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే సాధారణ వ్యక్తి అయినా డబ్బుకు ఇబ్బంది ఉండదు. ఇంట్లోని మహిళలను, చుట్టుపక్కల స్త్రీలను గౌరవించే వారి పట్ల లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. ఎవరి ఇంట్లోని స్త్రీ గౌరవానికి దూరమవుతుందో అక్కడ దరిద్రం తాండవిస్తుంది. అలాంటి వారిని ఎప్పుడూ ఆర్థిక సమస్యలు చుట్టుముడతాయి. ఈ కారణంగా బుధవారం మీ ఇంట్లోని స్త్రీల పట్ల లేదా మీ చుట్టుపక్కల స్త్రీల పట్ల అగౌరవంగా అస్సలు ప్రవర్తించకూడదు. ముఖ్యంగా బుధవారమనే కాదండి, ఏ సమయంలో కూడా స్త్రీలను అగౌరవపరచకూడదు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం చూస్తే జాతకంలో బుధగ్రహం మన ఆనందానికి సంబంధించింది. ఈ గ్రహం మనకు జ్ఞానాన్ని అందించటమే కాకుండా మన పురోగతికి, ఆర్థిక పెరుగుదలకి, ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి కూడా సహాయపడుతుంది. కాబట్టి బుధవారం రోజు క్రమం తప్పకుండా వినాయకుణ్ణి పూజించాలి, స్త్రీలను గౌరవించాలి. అలా చేసేవారికి భగవంతుడి ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయని శాస్త్రాలు కూడా తెలుపుతున్నాయి. ఇంతటి విశిష్టత బుధవారానికి ఉంటుంది. అలాగే చంద్రగ్రహణం వెళ్ళినటువంటి రెండవ రోజు కూడా కావటంతో ఈ రోజుకు మరింత విశిష్టత అనేది ఉంటుంది. అయితే 1 రూపాయి బిళ్లతో ఈ చిన్న పరిహారం చేయండి. మీ జీవితంలో సకల శుభాలను మీరు పొందుకుంటారు. ముఖ్యంగా ఈ రోజున గణపతిని ఆరాధించే సమయంలో 1 రూపాయి నాణాన్ని తీసుకోండి, దాన్ని శుభ్రంగా కడగండి. ఈ విధంగా కడిగిన 1 రూపాయి నాణానికి గంధంతో కుంకుమతో బొట్టు పెట్టండి. ఏ విధంగా అయితే దేవుడి పటాలను శుభ్రం చేసుకుని మనం గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకుంటామో లక్ష్మీదేవికి ప్రతిరూపమైనటువంటి ఈ రూపాయి నాణాన్ని కూడా అదే విధంగా అలంకరించుకోవాలి. ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత మీ పూజా మందిరంలో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత పూజ చేసుకోండి. గణపతిని ఆరాధించండి. అలాగే లక్ష్మీదేవిని కూడా ఆరాధించండి. ముఖ్యంగా గణపతికి సంబంధించిన ఏదైనా ఒక స్తోత్రం కూడా పారాయణ చేయండి. ఈ విధంగా చేసిన తర్వాత అలాగే దీపారాధన కూడా చేసిన తర్వాత కళ్ళు మూసుకొని మీరు మీ మనసులోని సంకల్పం చెప్పుకోండి. దరిద్ర బాధలు, దుష్ట బాధలు, దుష్టపీడలు అన్నీ కూడా తొలగిపోవాలని, డబ్బుకు సంబంధించిన సమస్యలు అన్నీ కూడా మీ జీవితంలో నుండి వెళ్లిపోవాలని, అలాగే ఆర్థికంగా మీకు ఎటువంటి సమస్యలైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరం కావాలని, మీరు మీ కుటుంబ సభ్యులు ఏ ఏ సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం దొరకాలని ఈ విధంగా మనసులో సంకల్పం చెప్పుకున్న తర్వాత దీపారాధన చేసిన తర్వాత ఆ 1 రూపాయి నాణాన్ని తీసుకుని వెళ్లి మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో, కొంతమందికి అలమారాలో దాచుకునే అలవాటు ఉంటుంది, మరికొంతమందికి వేరే చోటల్లో డబ్బు దాచుకునే అలవాటు ఉంటుంది. డబ్బు దాచుకునే ప్రదేశం ఎక్కడైతే ఉంటుందో ఆ ప్రదేశంలో ఆ 1 రూపాయి బిళ్ళను పెట్టండి. ఈ విధంగా పెట్టటం వల్ల డబ్బు ఆకర్షించే స్వభావాన్ని ఆ నాణెం పొందుకుంటుంది. అంటే అంతకుముందు డబ్బు నిలవలేని పరిస్థితులు ఉండేవి. డబ్బు ఎంత సంపాదించినా కానీ అది నీళ్లలాగా వృధాగా ఖర్చవుతూ ఉండేది. అటువంటి స్థితి నుండి మీరు డబ్బును పొదుపు చేసుకునే స్థితిలోకి వస్తారు. ఆ యొక్క డబ్బును పొదుపు చేసుకుని స్థిరచర ఆస్తులపై పెట్టుబడి పెడతారు. ఈ విధంగా దినదినం మీ యొక్క జీవితంలో అభివృద్ధినైతే మీరు చూస్తారు. ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు మీకు ఎల్లవేళలా తోడుగా ఉంటాయి. కాబట్టి ఈ 1 రూపాయి బిళ్లతో రహస్యంగా ఈ విధంగా చిన్న పరిహారం చేసి చూడండి. మీరు దీనికోసం ఎక్కువగా శ్రమ పడవలసిన పని లేదు, అలాగే డబ్బు ఖర్చు చేయాల్సిన పని కూడా లేదు. కాబట్టి ఈ 1 రూపాయి నాణాన్ని పూజా మందిరంలో పెట్టుకుని పూజ చేసుకున్న తర్వాత డబ్బు దాచుకునే ప్రదేశంలో పెడితే సరిపోతుందండి. ఈ విధంగా పెట్టటం వల్ల ధనాకర్షణ పెరిగి మీ ఇంట్లోకి డబ్బు అనేది ఆకర్షించబడుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అప్పులు తీసుకునే స్థాయి నుండి ఇచ్చే స్థాయిలోకి మీరు వెళ్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర అంశాల్లో అనుకూల ఫలితాలనైతే మీరు చూస్తారు. కాబట్టి బుధవారం రోజు చంద్రగ్రహణం వెళ్లిన రెండవ రోజు ఈ విధంగా మీరు చిన్న పరిహారం చేసి చూడండి. మీ జీవితంలో ఖచ్చితంగా శుభ ఫలితాలనైతే మీరు చూస్తారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్.